దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుకొని దేవుడు చేసిన మేలును, అద్భుతమును, స్వస్థతను పొందుకున్న స్త్రీ గొప్పతనం ఏంటో ఈరోజు కనాను స్త్రీ కోసము నేర్చుకుందాం. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు కనాను స్త్రీ యొక్క విశ్వాసాన్ని మనం నేర్చుకుందాం. ఇరవై ఒకట ఇరవై ఒకటో వచనం నుండి ఇరవై ఎనిమిది వరకు ఆమె కోసం రాయబడిన లేఖనాలు. మరి ఆమె తూరు సీదోనుల ప్రాంతములు వెలగా, ఇదిగో ఆ ప్రాంతం నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి ఏమంటుందంటే, ప్రభా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యం పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. ఆమె బాధ చెప్పుకుంటుంది. యేసు క్రీస్తు ప్రభువారు ఆ ప్రాంతంలో తూరు సీదోను ప్రాంతంలో వెళుచుండగా ఆ ప్రాంతం నుండి ఒక కనాను స్త్రీ వచ్చి, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచుందయ్యా అని కేకలు వేస్తే యేసుక్రీస్తు ప్రభువారు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కానీ కొన్నిసార్లు దేవుడు నీ విశ్వాసాన్ని నా విశ్వాసాన్ని పరీక్షిస్తూ ఉంటాడు. కొన్నిసార్లు మనలో ఇగో పనిచేస్తూ ఉంటారు. దాన్ని తొలగించడానికి కొన్నిసార్లు మనకు విశ్వాసాన్ని పరీక్ష అని బైబిల్ సెలవిస్తాం. కాబట్టి విశ్వాసం పరీక్ష కావచ్చు. ఆ పరీక్షలో మనం తగ్గించుకొని దేవుని మాట జాగ్రత్తగా విని విధేయత చూపిస్తే అద్భుతము జరుగుతుంది. ఒక మాట ఆయన మాట్లాడినప్పుడు శిష్యులు వచ్చి, ఈమె మనం తొందర పెడుతుందయ్యా, కేకలు వేస్తుంది, ఈమెను పంపివేయమని ఆయన వేడుకుంటున్నాడు. వాళ్ళు వేడుకుంటున్నా కూడా నేను మళ్ళీ ఆయన మాట్లాడుకుంటా వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతున్నా కూడా మళ్ళీ ఇరవై ఐదవ వచనంలో వచ్చి, ఆయనను ఆమె వచ్చి ఆయనకు మొక్కి, ప్రభువా నాకు సహాయం చేయమని కేకలు వేస్తూ ఉంది. అంటే చాలా ధనవంతురాలు ఈమె. కానీ చూడు ఎంత తగ్గించుకుంటుందో దేవుని దగ్గర, ఎంత గోజాడుతుందో.
మరొకసారి ఆలోచించేయండి. మరి మనం చూడు ఏమనుకుంటాం, మనమంటే ఏంటి, మన యొక్క ఆలోచన, మన విధి విధానాలు ఎలా ఉంటాయి. కానీ ఆ తల్లి అంత ధనవంతురాలైన కూడా రెండవసారి వచ్చి మళ్ళీ ఆయనకు మొక్కి ప్రభా సహాయం చేయమని అడుగుతూ ఉంది. మరి ఇలాంటి విశ్వాసం నీకుందా? ఇలాంటి విశ్వాసం నీకుంటే ఇమీడియట్గా నీ జీవితంలో కార్యం జరుగుతుంది. అది వ్యాధి కావచ్చు, పేదరికం కావచ్చు, సమస్య కావచ్చు, ఏదైనా కావచ్చు, కార్యం పొందుకుంటావు. ఇప్పుడు యేసు క్రీస్తు ప్రభు వారు మాట్లాడుతున్నాడు. అందుకు ఆయన పిల్లలు రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, యేసు ప్రభు చెప్తున్నాడు, ఆమె ఒక ఉపమానం చెప్తున్నాడు. అమ్మా, పిల్లలు రొట్టె తీసుకొని కుక్క పిల్లలు వేయుట యుక్తం కాదు కదా అంటే అర్థమైందంటే, యజమానుడు పిల్లలు తింటారు కదమ్మా, ముందు తినకుండా కుక్కలకు వేయరు కదా అని అనగానే ఆమె యొక్క తగ్గింపు, ఆమె విశ్వాసం ఎంత గొప్పదో మనకిక్కడ ఇరవై ఏడవ వచనంలో కనబడుతుంది. ఆమె నిజమే ప్రభా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పెను. అంటే ఎంత తగ్గించుకుందో, ఆమె విశ్వాసం ఎంత గొప్పదో మనకి ఈ అధ్యాయంలో కనబడుతుంది. నిజమే కదా ప్రభువా అని ప్రభుతో మాట్లాడుతూ, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్తాం. అంటే ఇప్పుడు దీనికి అర్థం ఏంటంటే, యజమానుడు పిల్లలు తిన్న తర్వాత ఏం చేస్తారు ప్రభా? తినేది కుక్కకు, కుక్క పిల్లలకి వేస్తారు కదా, నేనే అలాంటి దానిని అని ఆమె దేవుని సన్నిధిలో అంత ధనవంతురాలైన కూడా అంత తగ్గించుకొని దేవుని సన్నిధిలో అడుగుతున్నప్పుడు ఇప్పుడు ప్రభువారు చూడండి ఆశ్చర్యపోతున్నాడు. ఆశ్చర్యపోయి ఏమంటున్నాడు ఇరవై ఎనిమిది వచనంలో, అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసము గొప్పది. నీకెంతైనా ధనం ఉండొచ్చు, నీకు చదువు ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు, కానీ ఇలాంటి తగ్గింపు ఉందా? ఈ తల్లి లాంటి విశ్వాసం ఉందా? ఈ తల్లి లాంటి గోజాడే మనసు ఉందా? మొట్టమొదటిగా సహాయం చేయనప్పుడు ఒక్క మాట మాట్లాడినప్పుడు వెంటనే వెళ్ళిపోయింది. మరి ఈనాడు కూడా చూడు, కొంతమంది వచ్చినప్పుడు దైవ సేవకులు మాట్లాడినప్పుడు దైవ సేవకులు కొంచెం ముందు కొంచెం బీద వాళ్ళకి కానీ కొంచెం చిన్న వాళ్ళకి కానీ ప్రార్థన చేస్తున్నప్పుడు మందిరంలో చూడండి, గొప్ప గొప్పవారు వారు ప్రార్థన చేయకపోతే వాళ్ళు వెళ్ళిపోతారు, కోపంతో వెళ్ళిపోతారు. పాస్టర్ గారు చూసినవా నాకు ప్రార్థన చేయలేడు, నేనంటే ఏంటి అని అనుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ చేయలే, వాళ్ళకి చేయలే, నాకు కూడా చేస్తాడు కదా అని ఓర్పు సహనం ఈనాడు లేదు, ఆ తగ్గింపు లేదు.
కాబట్టి ఈనాడు అందుకే ఏమవుతుందంటే క్రైస్తవ జీవితాలలో మేలులు పొందలేకపోతున్నారు, స్వస్థతలు అద్భుతాలు తాత్కాలికమే చూస్తున్నారు. కానీ ఈ తల్లి యొక్క విశ్వాసం చూడు, అమ్మా నీ విశ్వాసం గొప్పదని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నాడు. దేవుడు చెప్పాలి, దేవుడు నీ విశ్వాసాన్ని చూస్తాడు, నీ హృదయాన్ని చూస్తాడు, నీ తగ్గింపును చూస్తాడు. చూసి ఏమంటున్నాడు చూడు, రెండోది, నీవు కోరినట్టే నీకు అవునుగాక. చూసావా, నువ్వు ఏదైతే కోరుతున్నావో అది నీకు అవునుగాక అని ఆ తల్లితో చెప్పాడు. మూడోది చూడండి, ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతమో చూడు. నీవు కోరినట్టే కావాలంటే నీ విశ్వాసాన్ని దేవుని దగ్గర చూపించాలి, తగ్గించుకోవాలి, ధనాన్ని పక్కన పెట్టాలి, ఆస్తిపాస్తులు, ఉద్యోగాలు, వ్యాపారాలు అవన్నీ పక్కన పెట్టి ఆయన సన్నిధిలో నువ్వు ఈ తల్లిలా గోజాడితే కంపల్సరీ స్వస్థత పొందుకుంటావు, నీ కోరికను నెరవేరుతుంది, నీవు దీవించబడతావు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ కనాను స్త్రీ లాంటి విశ్వాసం మాకు దయచేయమని అడుగుతున్నాం. అమ్మా, నీ విశ్వాసం గొప్పదని మీరు చెప్పారు. అలా ప్రభా మీ చేత మేము అనిపించుకోవాలి. ప్రభా, మా విశ్వాసం గొప్పదని మీ ద్వారా మేము నిరూపించుకోవాలి. అందును బట్టి నీకు వందనాలు. అలాంటి తగ్గింపు, అలాంటి విధేయత మాకు అనుగ్రహించండి. రెండవది, నీ కోరినట్టే నీకు అవునుగా కానీ మీరు మాట ఇచ్చారు, అందుకై మీకు స్తోత్రాలు. ఆమె కుమార్తె అద్భుతంగా స్వస్థ పొందింది. మరి మేము కూడా అద్భుతంగా స్వస్థత పొంది అలాంటి మేలు పొందుకోవడానికి సహాయం చేయమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరూ దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.